చాలాసార్లు మన జీవితంలో దర్శనాలు ఎందుకు డిలే అవుతున్నాయి? విడుదల ఎందుకు డిలే అవుతుంది? స్వస్థత ఎందుకు డిలే అవుతుంది? ఒక్కసారి దేవుడు వాగ్దానం ఇస్తే, ఒక్కసారి దేవుడు నిన్ను పిలుచుకుంటే, ఒక్కసారి దేవుడు నీకు ఒక ఉన్నతమైన బాధ్యత ఇస్తే, ఒక్కసారి దేవుని యొక్క బలమైన వాగ్దానము దర్శనమును నువ్వు పొందుకుంటే వాగ్దానాలు ఏం నెరవేరుతాయండి? ఆ దినాలు అయిపోయాయండి. ఆ దినాలు అంటే ఓ గత కాలంలో అంటే బైబిల్లో వాళ్ళకి నెరవేరింది, కానీ మనకు అంత సీను లేదండి అని చెప్పి ఎవరన్నా వాగ్దానం నెరవేరని చెప్తా పెద్ద చెప్పాడులే. ఇశ్రాయేలు ప్రజలకి బలమైన వాగ్దానం దేవుడు ఇచ్చాడట. నిర్గమకాండం 23 అధ్యాయం 25, 26, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించేదను. ఇప్పుడు దేవుడు అన్నాడు, నీ ఆహారాన్ని నేను పానాన్ని దీవిస్తాను, నీ మధ్యలో రోగాన్ని ఏం చేస్తాను? తొలగించేస్తాను అన్నాడు. కానీ అది కండిషన్ ఏముందట? నీ దేవుడిని యెహోవానే సేవింపవలెను. దేవుడిని యెహోవాని ఏం చేయాలి? సేవించాలి. ఇలా చేస్తే ఆశీర్వాదాల వర్షంలో నీ పానమును నీ ఆహారం దీవిస్తాను, నీ రోగాలన్నీ కూడా ఏం చేస్తాను? తొలగిస్తాను. గొడ్డుది కడుపు దిగబడినది గొడ్డుదియు నీ దేశంలో ఉండదు, నీ దినములు లెక్క సంపూర్తి చేస్తాను. ఇవన్నీ దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు.